ఈరోజు ఎలాగైనా సరే ఈ వరుణ్ ఇరికించాలి. ఆ పెట్రోల్ బంక్లో పేరు కేసు స్కానరు ఓన్లీ క్యాషే తీసుకుంటారు. ఆ వరుణ్ ఫోన్ పే తప్ప క్యాష్ మేనేజర్ చెప్తా వాడి పని. రే మామ, అదిగో అక్కడ ఉన్న పెట్రోల్ బంక్లో పెట్రోల్ పొడుచుకుని డబ్బులు లేకుండా వస్తే నీ పెట్రోల్ డబ్బులు నేనే ఇస్తా.
ఏంటి నిజమా? ఫ్రీగా వస్తే పిల్లలు డైపర్ కూడా వదలరు. నువ్వు పెట్రోల్ డబ్బులు ఇస్తావా?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
సరే ఎల్లొస్తా, డబ్బులు రెడీ చేసుకో.
ఎల్లెల్లు నీకు ఉంటదిలే.
ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి? ఐడియా, వాడు అటు ఇటు తిరంగానే జంప్ అవ్వాలి.
సార్ చెప్పండి సార్, పెట్రోల్ కావాలా డీజిల్ కావాలా?
రే ఇటారా.
ఇరుకుపాల ఎగసగల నీకు.
ఇదేంట్రా?
Bike sir.
మరి డీజిల్ అని ఎలా అడుగుతావురా? ఫుల్ ట్యాంక్ కొట్టు. ఆ డీజిలే కొట్టు, ఆ వెనక దానికి ఆ డీజిల్ కొట్టు, ఆ బండికి కూడా ఆ డీజిలే కొట్టు.
Sir no PhonePe sir, only cash.
దొరికారా నా కొడుకు, ఇప్పుడు చెప్తా. ఇట్రారా. ఆ ముక్క ముందు చెప్పాలి. తప్పు నీదే, నేనేమను, నువ్వేం చేసుకుంటే చేసుకో. నేను అలిగాను, బొంగ ముద్దు పెట్టుకున్నాను. ఏ సార్ సార్ సార్,
ఈడబ్బా ఈడేమో సమతం అనుకుంటాడా బొంగు పెట్టడానికి?
మేము వరుణ్ డబ్బులు ఇచ్చాడా?
లేదురా.
రారా, నీ అబ్బా డబ్బులు తీసుకుని ఏం పీకుతున్నావురా?
నీ అబ్బా ఆగరా, అసలే ట్యాంక్స్లో పెట్రోల్ డీజిల్ కొట్టాను, అసలే డీజిల్ డబుల్ రేట్ ఉంది ఈరోజు.
అంటే ఆ డబ్బులు రేట్ డీజిల్ డబ్బులు నేనే ఇయ్యాలా?
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.